హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Swarupa kitchen world.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
వీడియోలు పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది కొన్ని కారణాల వల్ల. ఓకే, ఇవాళ మన టాపిక్ వచ్చేసి పిల్లల ఫుడ్ గురించి. ఎదిగే పిల్లలకు హై రిచ్ ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడం చాలా అవసరం. అలాగే మాంసకృత్తులు ఉండేలా చూసుకోవాలి పిల్లలైనా మనకైనా. మాంసకృత్తులు అంటే మటన్ అని కాదండి, మాంసకృత్తులు అంటే పప్పు ధాన్యాలు, శనగలు, పల్లీలు, పెసర్లు, రాజ్మా మరియు fish, egg, egg white, chicken వీటిలలో కూడా మాంసకృత్తులు, ఎగ్ వైట్ ఇలాంటి వాటిలలో హై ప్రోటీన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. పిల్లలైనా మనమైనా ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటామండి. ఇంకోటండి, ఫుడ్స్లో రిపరేటివ్ ఫుడ్స్ అని 3 రకాలు ఉంటాయి. Orange, yellow, green. ఈ 3 food colours they are rich nutrients. ఆకుకూరలు, ఎనీ గ్రీన్ వెజిటేబుల్స్, అలాగే ఆరెంజ్, పపాయ ఇలాంటి ఎల్లో, బనానా ఇలా ఎల్లో ఫుడ్స్ అన్నీ ఇలా మంచి హై ప్రోటీన్ ఫుడ్స్, కూరలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవ్వడం వలన వాళ్ళకి ప్రోటీన్స్, న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి. మనకైనా పిల్లలైనా చాలా హెల్తీగా, ఆరోగ్యంగా, మంచిగా ఉంటామండి. అలాగే ఈరోజు నేను చూపించే రెసిపీ
శనగల మిక్చర్ వలన మన హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. అయితే వీటిని 3 రకాలుగా తీసుకొని నానబెట్టుకున్నాను. శనగలు, ఉలువలు, పెద్ద బొబ్బర్లు ఇలా మూడింటిని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముందు రోజు నానబెట్టానండి. వీటిపై మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. చక్కగా నానిపోయాయి. వీటిని ఇప్పుడు కుక్కర్లోకి వేసుకుందాం. ఒక 5 విజిల్లు రానివ్వాలి. కుక్కర్ మూత తీసి ఇందులో ఉండే నీరును వడకట్టేసేయాలి. ఇప్పుడు వీటిని ఇలా పక్కకు పెట్టి స్టవ్ పై పోపుకు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక అరకప్పు పల్లీలను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా ఎర్రగా కరకరలాడేటట్టు వేపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాల అరోమా అనేది చాలా బాగుంటుంది. ఇవి చిటపటలాడాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే ఒక 3 చీల్చిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇందులోకి ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని ముందుగానే చాప్ చేసి పెట్టుకున్నానండి, ఇందులో వేస్తున్నాను.
ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై కానివ్వాలి, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. అలా అయితేనే మా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇవి ఇప్పుడు లైట్గా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపాక మనం పక్కకు పెట్టుకున్న శనగల మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుందాం. అలాగే ఒక half tablespoon red chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను ఇందులోకి వేసుకోవాలి. వీటిని కూడా చక్కగా కలుపుకోవాలి. అంతే అండి, చివరిలో కొత్తిమీర వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, శనగల మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. ఇలా 4 రకాల వాటితో ప్రిపేర్ చేసిన ఈ శనగల మిక్చర్ ఎంతో బలమైనది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినేయచ్చు. పిల్లలైతే మరీ బాగా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.